నాలుగు జట్లు, మహిళలు, పురుషులు సభ్యులుగా ఉంటారు. ఎక్కడికెళ్లినా అనుకున్న పని చక్కబెట్టుకుని వస్తారు. ఇప్పటి వరకు 26 చోట్ల ఈ టీమ్స్ సత్తా చాటాయి. ఇదంతా విని క్రీడా పోటీలు అనుకుంటున్నారా? వీరంతా దొంగలండి. ఉదయమంతా రెక్కీ నిర్వహించడం, రాత్రుళ్ళు దర్జాగా కారులో వెళ్లి దోచుకుని రావడం వీళ్ల పని. వీరు చోరీ చేసేవి ఏంటో తెలుసా? మేకలు, గొర్రెలు. మొత్తం 26 చోట్ల వీళ్లపై కేసులు నమోదై ఉన్నాయి. మొత్తానికి ఓ చోట రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. ఇంకేముంది, పోలీసులు కేసు నమోదు చేసి నిందితులను కటకటాల వెనక్కి నెట్టారు.
నల్గొండ జిల్లాలో కొంతకాలంగా మేకల దొంగతనాలు ఎక్కువగా జరుగుతున్నాయని పోలీసుల దృష్టికి వచ్చింది. వీటిపై ప్రత్యేక దృష్టి సారించిన పోలీసులు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి నిఘా పెంచారు. అనుమానాస్పదంగా కనిపిస్తున్న వారిని అదుపులోకి తీసుకుని తనిఖీలు చేయగా అసలు విషయం బయటపడింది. ఖరీదైన కార్లలో తిరుగుతూ ఎవరికీ అనుమానం రాకుండా గొర్రెలు, మేకలను ఎత్తుకెళ్లి సంతలో అమ్ముకుని సొమ్ము చేసుకుంటున్న 4 ముఠాలను పోలీసులు అరెస్టు చేసి భారీ స్థాయిలో సొమ్ము, మూగజీవాలను స్వాధీనం చేసుకున్నారు.
ఒక 4 టీం మెంబర్స్ని నాలుగు టీంలని పట్టుకోవడం జరిగింది. ఈ 4 టీంలు కూడా వేరువేరుగా ఆపరేట్ చేస్తారు. వీళ్ళ బేసిక్ మోడస్ ఆపరాండి ఏంటంటే, వీళ్ళు ఫస్ట్ ఒక కార్ వీళ్ళు పర్చేస్ చేసుకొని ఆ కార్లో ఉన్న బ్యాక్ సీట్ తీసేసి అక్కడ గొర్రెలు పట్టే విధంగా ఆ బ్యాక్ సీట్ని కూడా మొత్తం అడ్జస్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళు వెళ్ళే ప్రతి ఒక్క లొకేషన్లో కూడా మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ టైంలో అవుట్స్కర్ట్స్లో ఉన్న ఇల్లు, కార్నర్లో ఉన్న ఇల్లులు, అక్కడ ఉన్న గొర్రెలన్నీ కూడా వీళ్ళు టార్గెట్ చేసుకున్న తర్వాత రాత్రి మళ్ళీ అందరూ పడుకున్న సమయంలో 2 o'clockకి 3 o'clockకి ఆ సమయంలో వీళ్ళతో పాటు కంపల్సరీగా ఒక లేడీని పెట్టుకొని, లేడీని పక్క పక్క సీట్లో కూర్చోబెట్టుకొని డ్రైవర్ ఉండి రాత్రి అందరూ పడుకున్న సమయంలో వెళ్ళి గొర్రెలు ఎత్తుకొని వాటిని దొంగలించి మళ్ళీ అదే కార్లో వెనక డిక్కీలో ఎవరికి కనపడకుండా దాని మీద మళ్ళీ ఒక షీట్ లాగా కప్పేసి దొంగతనం చేయడం జరుగుతుంది.
ఈజీ మనీ కోసం నిందితులు 4 ముఠాలుగా ఏర్పడి మేకల దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఇటీవల సాలిగౌరారం క్రాస్ రోడ్డు వద్ద పోలీసులు వాహనాలు తనిఖీలు చేస్తుండగా ఓ కారులోని వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. వీరి ఫింగర్ ప్రింట్ స్కానర్తో చెక్ చేయగా వారిపై గతంలో మేకల దొంగతనం కేసులు ఉన్నట్టు తేలింది. వారు ఇచ్చిన సమాచారం ఆధారంగా మిగిలిన ముఠా సభ్యులను అరెస్టు చేసినట్లు ఎస్పీ వివరించారు.
కావాలని లేడీస్ ఉంటే మనల్ని ఎవరు పోలీస్ చెకింగ్లో కూడా పట్టుకోరు అనే ప్లాన్తో వీళ్ళు ఇది చేయడం జరిగింది. ఒకసారి దేవరకొండలో కూడా వెహికల్ చెకింగ్లో పట్టుకున్నప్పుడు కూడా వైజాగ్ కాలనీకి వెళ్ళొస్తున్నాము అని చెప్పి అలా పారిపోవడం జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో వీళ్ళందరి దగ్గర నుంచి మనము టోటల్గా 200 వరకు గొర్రెలు వీళ్ళు దొంగతనం చేసినట్టు మనకి వీళ్ళ ఇంట్రాగేషన్లో మనకి తెలిసింది. మొత్తం కలిపి 26 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అయినాయి. దీనికి సంబంధించి మన నల్గొండ జిల్లాలోనే 16 కేసుల వరకు ఉన్నాయి. మిగతా 10 కేసులు కూడా వేరు వేరు జిల్లాల్లో రిజిస్టర్ అయినాయి.
ఈ ముఠా సభ్యులు గతంలో జైలుకు వెళ్లి బెయిల్పై వచ్చినా ప్రవర్తన మార్చుకోకుండా తిరిగి నేరాలకు పాల్పడుతున్నారని ఎస్పీ చెప్పారు.
వీళ్ళందరూ కూడా నల్గొండకు సంబంధించిన వారు. నల్గొండలో లాస్ట్ ఇయరే వాళ్ళ మీద 20 కేసులు ఉంటే మళ్ళీ వాళ్ళందరూ రిమాండ్ పంపడం జరిగింది. వాళ్ళు మళ్ళీ నల్గొండలో ఉంటే మళ్ళీ మాకు ఇబ్బంది అని చెప్పేసి ఏపీకి షిఫ్ట్ అయినారు. 1 ఇయర్ గ్యాప్ ఇచ్చిన తర్వాత మళ్ళీ అపెండ్ చేసే సమయంలో కూడా మనము వాళ్ళని దానికి కావాల్సిన సామాన్లతో పాటు మనం పట్టుకొని వాళ్ళ మీద గ్యాంగ్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే వీళ్ళు ఎక్కడ కూడా డౌట్ రాకుండా గొర్రెలను దొంగతనం చేసిన తర్వాత హైదరాబాద్లో లేడీస్ ద్వారానే నార్మల్ మార్కెట్లోనే నార్మల్ ప్రైస్కే అమ్మడం జరుగుతుండే. అందుకని ఎక్కడ కూడా ఎవరికి డౌట్ రాకుండా వీళ్ళు కావాలని ఉమెన్ని కూడా వాళ్ళ గ్యాంగ్లో పెట్టుకోవడం జరిగింది.
దొంగతనాలపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్న ఎస్పీ శరత్చంద్ర పవార్ ఎవరైనా అనుమానాస్పదంగా కనిపిస్తే పోలీసులకు సమాచారం అందించాలని సూచించారు.